అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే ఆఫీస్కి వచ్చిన రుద్ర చిరాగ్గానే ఉన్నాడు. శివాని తనని కొట్టేసరికి ఎక్కడా లేని కోపం వచ్చింది. అసలు నైట్ నేను వైన్ చాలా లైట్గా తీసుకున్నాను కదా, అంత మత్తేలా ఎక్కింది అనుకుని నైట్ పార్టీ విషయం గుర్తు చేసుకున్నాడు. కానీ ఏమీ గుర్తు రాలేదు. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో పూజ నెంబర్ చూసి లిఫ్ట్ చేశాడు. హలో పూజ. బావా ఫ్రీనా, మాట్లాడొచ్చా? ఎంతో వినయంగా అడిగింది. ఏం మాట్లాడాలి? నైట్ పార్టీకి వచ్చావు కదా, ఎలా ఉన్నారు ఏంటి అని అడిగావు, మాట్లాడుకున్నాం కదా, మరి ఇంకేం మాట్లాడాలని ఫోన్ చేశావు? కాస్త కోపంగానే అన్నాడు. ఓయ్ బావా, ఏంది అంత కోపం? శివానీతో గొడవ పడ్డావా ఏంటి? పూజ, కూల్ బావా కూల్. నైట్ నువ్వు పార్టీలో వైన్ ఒక్కటే కాదు, డ్రగ్ కూడా తీసుకున్నావు. ఏంటి? కళ్ళు పెద్దవి చేశాడు రుద్ర. అవును బావా, ఆ డ్రగ్ ప్రభావమే శివాని నీపై కోప్పడేలా చేసింది. మత్తులోనూ నన్ను శివాని అనుకుని చాలా క్లోజ్గా మూవ్ అయ్యావు. కావాలంటే ఫోటోలు పెడతాను చూడు అని మాట్లాడుతూనే రుద్రకి ఫోటోస్ సెండ్ చేసింది. ఫోటోలు చూడగానే రుద్రకి విపరీతమైన కోపం వచ్చింది. బావా స్టిల్స్ బాగున్నాయి కదా? ఏయ్ నిన్ను అంటూ విసురుగా పైకి లేచాడు. ఎందుకు బావా అంత కోపం? హా? అయినా మత్తులో కాదు, డైరెక్ట్గా ఇలా నీతో ఎప్పుడు క్లోజ్గా ఫోటోలు దిగుదామని వెయిటింగ్ బావా. కానీ నువ్వు మాత్రం అసలు నా దరికే రావటం లేదు. ఇలా అయితే మనం ఎప్పుడు కలిసి ఉండాలి బావా? అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదాన్ని కాబట్టే డ్రగ్ ఇచ్చాను, లేదంటే ఈ టైంలో నేనేమన్నా చేయగలను. నిజం చెప్పాలంటే రాత్రే నీ పక్కలో పడుకుందామనుకున్నాను, కానీ కరెక్ట్ కాదని ఆగిపోయాను. ఎందుకో తెలుసా? నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక. అయినా నన్ను కాదని మీ అమ్మ మాటకు విలువిచ్చి ఆ శివాని చేసుకున్నావు. ఎలా ఊరుకుంటాను బావా? చావైనా చస్తాను కానీ నిన్ను మాత్రం అస్సలు వదలను అంది. పిడికిలి బిగించి కోపంతో రగిలిపోయాడు రుద్ర. ఛీ, నువ్వు మారావనుకున్నాను చూడు, నాకు నిజంగానే బుద్ధి లేదు. మారింది నేను కాదు, నువ్వు మారిపోయావు. అందుకే నన్ను కాదని ఆ శివానిని చేసుకున్నావు. ఏ పిచ్చి కాని పట్టిందా? హా, పిచ్చే పట్టింది, నీ పిచ్చి పట్టింది. చూడు, నువ్వు శివానీతో కాపురం చేసుకున్నా నాకు నష్టం లేదు, కానీ నువ్వు మాత్రం నాతో కలిసి ఉండాలి. లేదంటే నేను ఇంత దూరమైనా తెగిస్తాను బావా. నాకు దక్కాల్సిన నిన్ను, ఇంటి పెత్తనాలు ఆ శివానికి దక్కడం నాకు ఇష్టం లేదు. నువ్వు కానీ నాకు దగ్గర కాకపోతే నువ్వు ఇష్టపడుతున్న శివానీని చంపడానికి కూడా వెనకాడను బావా. వాగింది చాలు, ఫోన్ పెట్టు అని కోపంగా ఫోన్ కట్ చేశాడు రుద్ర. పూజ తనలో తానే నవ్వుకుని, ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను బావా. ఇప్పుడే కదా మొదలైంది ఇద్దరి మధ్యన గొడవ. ఆ గొడవ పెరుగుతుంది కానీ చల్లారదు అనుకుంది.
కాల్ కట్ చేసిన రుద్ర తనలో తానే చాలాసేపు రగిలిపోయాడు. పూజ ఇంత నీచానికి దిగజారుతుందని ఊహించలేకపోయాడు. ఎంత పని చేశావు పూజ, నా కోసం నా ప్రాణమైన శివానిని చంపాలని కూడా చూస్తున్నావంటేనే అర్థమవుతుంది నీ మైండ్ క్రిమినల్గా మారిందని. ఎలా విడదీస్తావో నేను చూస్తాను అనుకుని విసురుగా కోట్ తీసి సోఫాలోకి విసిరాడు రుద్ర. అప్పుడే లోపలికి వచ్చింది శివాని. గ్లాస్ డోర్ పగలగొడదామని చేతి పిడికిలి బిగించిన రుద్ర లోపలికి వచ్చిన శివానీని చూడగానే షాక్ అయ్యాడు. రుద్రని చూసిన శివాని ఆలోచిస్తూ ముందుకు వచ్చి టేబుల్ చూసింది. ఫైల్స్ అన్నీ చిందరవందరగా ఉండటం, కోట్ సోఫాలో ఉండటం చూసి రుద్ర కోపంగా ఉన్నాడని అర్థమై, రుద్ర గారు ఏమైంది? ఏమీ లేదు. నువ్వేంటి ఆఫీస్కి వచ్చావు? మీరు పొద్దున్న కోపంలో లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళలేదు కదా, అందుకే నేను తెచ్చాను, రండి భోజనం చేద్దురు అంటూ డోర్ లాక్ చేసింది. నాకు ఆకలిగా లేదు శివాని, కావాలంటే నువ్వు భోజనం చేయి, నువ్వు తినే వరకు ఉంటాను. నిజంగానా? హా నిజం, తిను అంటూ కోపంగా చూశాడు. నవ్వుతూ రుద్ర దగ్గరికి వచ్చి, కొట్టానని కోపం పోలేదా? అతని చెంపపై చేయి వేసి, నా దెబ్బ కనిపిస్తుంది కానీ ఆ వెనుకున్న ప్రేమ ఎందుకండి కనిపించటం లేదు? సూటిగా అడిగింది. నువ్వు మళ్ళీ నాకు క్లాస్ పీకడానికి వచ్చావా? కోపంగా అన్నాడు. అవును, అయితే ఏంటి? హా, మీకెందుకు కోపం వస్తుంది? మా ఆయనకి నేను క్లాస్ ఏంటి, బుద్ధి కూడా చెప్తాను, మీకేమన్నా అభ్యంతరమా? నిన్ను అంటూ ఆమెని ఏమీ అనలేక చేసిందంతా పూజ అని తలుచుకుని ఒక్కసారిగా శివానీని గుండెలకి హత్తుకున్నాడు. కోపం పోయిందా? పోయింది. మరి భోజనం చేయరా? నువ్వు తినిపిస్తే తింటాను. సరే రండి అని రుద్రని వదిలింది. ఓయ్ ఆగు, ఎక్కడికి? మీకు భోజనం పెట్టొద్దా? కొట్టినందుకు సారీ అయినా చెప్పవా? సారీనా? ఎందుకు చెప్పాలి? మీరు డ్రింక్ చేశారు కాబట్టి కొట్టాను, అందులో తప్పేమీ లేదు. అచ్చా అంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. నవ్వుతూ అతన్ని గట్టిగా పట్టుకుని, తాగితే నాకు నచ్చదండి, ఇంకెప్పుడు మీ మీద చేయి చేసుకోను, ప్లీజ్ సారీ అంటూ రుద్ర నుదుటిన ముద్దు పెట్టింది. సరే పద అని ఇద్దరూ సోఫాకి చేరారు. ఒడిలో నాప్కిన్ వేసుకొని ప్లేట్ తీసుకుని తాను వండిన భోజనం ప్లేట్లో పెట్టి రుద్రకి తానే తినిపించింది. తింటున్నాడు కానీ రుద్ర మనసంతా పూజ మాటల కోసమే ఆలోచిస్తుంది. ఈ పూజని తక్కువ అంచనా వేయకూడదు, చూస్తుంటే మా ఇద్దరిని విడదీసే వరకు నిద్రపోయేలా లేదు. ఏదైతే అది అయింది, శివానీని మాత్రం ఒంటరిగా వదలకూడదు అనుకుని ఆమె పెట్టిందంతా తిన్నాడు. శివాని కూడా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని లంచ్ బాక్స్ అన్నీ సర్ది రుద్ర పక్కన కూర్చుంది. ఒంటరిగా బయటికి రాకు శివాని, నాకు లంచ్ కూడా నువ్వు తీసుకుని రాకు. ఎందుకండి?
మామూలుగానే, రోజులు బాలేవు కదా, అందుకే చెప్తున్నాను. నువ్వు బయటకి రావాలన్నా చివరికి నా దగ్గరికి రావాలన్నా అమ్మని తోడుగా తీసుకునిరా. సరే అండి అని రుద్రతో కాసేపు మాట్లాడి ఇంటికి బయలుదేరింది శివాని. రుద్ర పూజకి ఎలా అయినా బుద్ధి చెప్పాలని ఆలోచిస్తూ ఇంకా తన వర్క్లో మునిగిపోయాడు. ఇక ఇంటికి వచ్చిన శివాని సారాకి పని చెప్పి తన రూమ్కి వచ్చింది. నేను వెళ్ళగానే ఎందుకు ఆయన అలా ఉన్నారు? ఒకవేళ పూజతో గొడవ పడ్డారా? లేదంటే నేను కొట్టానని నా మీద కోపం అలా చూపించారా అనుకుని ఆలోచిస్తూ ఉండగా రూమ్కి వచ్చింది పార్వతి. శివాని, అత్తమ్మ, వాడు భోజనం చేశాడా? చేశారత్తమ్మా. నిజం చెప్పు, పొద్దుట్నుంచి చూస్తున్నాను, నువ్వెందుకు అలా ఉన్నావు? ఏమీ లేదత్తమ్మా, నైట్ సరిగా నిద్ర పట్టలేదు, అందుకే అలా ఉన్నాను అంది. నిజం చెప్పు శివాని, నువ్వు వాడు గొడవ పడ్డారా? సూటిగా అడిగింది. చచా, అలాంటిదేమీ లేదత్తమ్మా. లేకపోతే పొద్దున వాడు సారా లంచ్ బాక్స్ కోసం పిలుస్తున్నా ఎందుకు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగింది. గతుక్కుమంది శివాని. తన అత్తమ్మ దగ్గర మాటలు వెతుక్కోసాగింది. నిజం చెప్పు శివాని, అసలేం జరిగింది? చెబితే అత్తమ్మ పూజతో మళ్ళీ గొడవ పడుతుంది, అలా అని అబద్ధం చెప్పలేను అనుకుని, అది అత్తమ్మ. చెప్పు శివాని. నైట్ ఆయన కంపెనీలో స్టాఫ్ అందరికీ పార్టీ ఇచ్చారు. అందరితో పాటు ఆయన డ్రింక్ చేశారు. తాగి ఇంటికి వచ్చారని ఇద్దరి మధ్యన చిన్న డిస్కషన్ అయిందత్తమ్మ, అందుకే ఆయన కోపంగా ఉన్నారు, అంతకుమించి ఏమీ లేదు అని చెప్పింది. ఏంటి, వాడు డ్రింక్ చేసి ఇంటికి వచ్చాడా? అవునత్తమ్మా. ఈ విషయంలో గొడవ పడడం తప్పులేదు, రానివ్వు, వచ్చాక చెప్తాను వాడి పని. వద్దత్తమ్మా, ఆయన ఇంకా ఎప్పుడు తాగరు, నేను మాటిస్తున్నాను కదా, మీరు ఆయన ఏమీ అనకండి అంది. కంగారు పడకు, వాడితో ఏమీ గొడవ పడను, మామూలుగానే మాట్లాడతాను. సరే కాసేపు పడుకో, మావయ్య గారికి మజ్జిగ ఇవ్వాలి అని పార్వతి బయటికి వెళ్ళగానే శివాని ఊపిరి పీల్చుకుని బెడ్ మీద వాలింది. ఇక పూజ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే కష్టం అనుకుని నిద్రలోకి జారుకుంది. ఇక ఆఫీస్ వర్క్ పూర్తి చేసి ఇంటికి వెళ్దామని సోఫాలో విసిరిన తన కోట్ తీసుకుంటూ పక్కనే ఉన్న మొబైల్ చూశాడు. ఇది శివానికి నేనిచ్చిన ఫోన్ కదా, మర్చిపోయినట్టుంది అనుకుని ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. స్క్రీన్పై తను శివాని హగ్ చేసుకున్న వాల్పేపర్ చూసి నవ్వుకున్నాడు. పైకి కనపడదు కానీ దీనికి నేనంటే ఎంత పిచ్చో అనుకుని వాట్సాప్ యాప్ చూసి, హో మేడం ఇది కూడా వాడుతున్నారా అనుకుని ఓపెన్ చేసి పూజ నంబర్ నుంచి మెసేజ్లు ఫోటోలు చూడగానే రుద్ర షాక్ అయ్యాడు. ఆలోచిస్తూ కాల్ లిస్ట్ చూశాడు. పూజ నంబర్ దగ్గర నుంచి ఫోన్ రావటం అన్నీ చూడగానే రుద్రకి పూజ ప్లాన్ అంతా అర్థమైంది.
అసలు పూజ శివానితో ఏం మాట్లాడింది? పూజ కాల్ చేసిన విషయం శివాని ఎందుకు నాకు చెప్పలేదు అనుకుని ఆలోచిస్తూనే ఇంటికి బయలుదేరాడు. టిఫిన్ పూర్తి చేసి మిగిలిన పని సారాకి అప్పచెప్పి తన రూమ్కి వచ్చింది శివాని. లైట్గా చెమట పట్టడంతో చిరాగ్గా అనిపించి స్నానం చేసి బయటికి వచ్చి కాటన్ డ్రెస్ వేసుకుని నుదుటిన బొట్టు పెట్టుకుని మిర్రర్లో తనని తాను చూసుకుంది. రుద్ర తనని దగ్గరికి లాక్కోవటం, ముద్దు పెట్టడం గుర్తు చేసుకుని తనలో తానే సిగ్గుపడింది. అప్పుడే లోపలికి వచ్చాడు రుద్ర. రుద్రని చూడగానే శివాని ముఖం వెలిగిపోయింది. ఏమండి వచ్చారా? కాఫీ ఇవ్వనా? నవ్వుతూ అడిగింది. ఇవ్వు అంటూ కోట్ విప్పి సోఫాలో కూర్చున్నాడు. గబాగబా కిందకి వెళ్ళి అతని కోసం వేడి వేడి కాఫీ పెట్టి కప్లో పోసి రుద్ర రూమ్కి వచ్చింది. ఏమండి కాఫీ తీసుకోండి. Thank you Shivani. ఈరోజేంటి అర్లీగా వచ్చారు? వర్క్ అయిపోయిందా? రుద్ర పక్కన కూర్చుని అంది. అవును శివాని అని సాసర్లో కొద్దిగా కాఫీ పోసి ఆమెకి ఇచ్చాడు. Thank you శ్రీవారు అని రుద్రతో కలిసి కాఫీ తాగింది. టవల్ బెడ్ మీద పెట్టాను, ఫ్రెష్ అవ్వండి, ఈలోపు బట్టలు తీస్తాను. తీద్దు కానీ నిన్నొకటి అడగాలి శివాని. ఏంటండి? పూజ నీకు ఫోన్ చేసిందా? ఆమె చేతిని పట్టుకుని సూటిగా అడిగాడు. మీకెలా తెలిసింది? నిజం చెప్పు, అసలు తనేం మాట్లాడింది? ఫోటోలు కూడా సెండ్ చేసింది. అసలు మీరేం మాట్లాడుకున్నారు? నువ్వు ఆ ఫోటోలు చూసి కూడా ఎందుకు నాతో చెప్పలేదు? అంతేనా? ఇంకా ఏమన్నా అడగాలా? ఏయ్, సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వేంటి పిచ్చిదానిలా నవ్వుతున్నావు? కోపంగానే అన్నాడు. నా వరకు పూజ చెప్పినవి పిచ్చి మాటలు, అందుకే మీకు చెప్పలేదు. ఇంపార్టెంట్ విషయం అయితే నేనే మీకు చెప్తాను కదా నవ్వుతూ అంది. రుద్ర ఏమీ మాట్లాడలేదు. చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. అతని చేతిని పట్టుకొని, ఏమండి ఎందుకు అలా ఉన్నారు? ఈ విషయం ఏమి చిన్నది కాదు శివ, కానీ నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? నాకు అర్థం కావటం లేదు. నాకు మీ మీద నమ్మకం ఉందండి, అంతకు మించి మీ ప్రేమ మీద నమ్మకం ఉంది నవ్వుతూ అతని కళ్ళల్లో చూసి చెప్పింది. మాటలు రాలేదు రుద్రకి. అతని మైండ్తో పాటు మనసు కూడా శివాని మాటలకి సరెండర్ అయిపోయింది. పూజ మాటలు నేనెందుకు నమ్ముతానండి? మీరేంటో మీ మనసేంటో నాకు బాగా తెలుసు. నిజం చెప్పాలంటే మీ మనసు కోరుకుంటుంది నన్ను, పూజని కాదు. తనకి మీరు దక్కలేదన్న కోపంతో పూజ ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంది. అందుకే ఆ ఫోటోలు పంపింది, ఏదేదో వాగింది. పసుపు తాడికి విలువిచ్చి మీరు పూజని మర్చిపోయి నన్ను భార్యగా యాక్సెప్ట్ చేశారు. ఆ క్షణమే అనిపించింది మీ మనసు ఎంత గొప్పదో. అలాంటిది నేనెందుకు తన మాటలు నమ్మి మిమ్మల్ని ఫోటోల గురించి అడుగుతాను? మాట్లాడలేదు రుద్ర. ఒక్కసారిగా ఆమెని గుండెలకు హత్తుకొని, నువ్వు నన్ను ఇంత అర్థం చేసుకున్నావని అస్సలు అనుకోలేదురా. ఆఫీస్లో ఆ ఫోన్ కాల్, మెసేజ్లు చూడగానే భయం వేసింది, నువ్వెక్కడ నన్ను తప్పుగా అనుకుంటావని. అందుకే రాగానే పూజ ఫోన్ కోసం అడిగాను ఆమె తలపై ముద్దు పెడుతూ. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ పూజ ఎన్ని వేషాలు వేసినా మనల్ని విడదీయదు. ఎందుకంటే ఈ రుద్ర గారు నాకే సొంతం అని శివాని అనగానే రుద్ర మురిపంగా శివాని నుదుటన ముద్దు పెట్టి, రోజు రోజుకి మాయ చేస్తున్నావు కదా శివ, నీకు దూరంగా ఉండటం ఎంత కష్టంగా ఉంటుందంటే ఆఫీస్కి కూడా వెళ్ళబుద్ధి కావటం లేదు తెలుసా? ఆమెని మరింతగా గుండెలకు హత్తుకొని అన్నాడు. వెళ్ళమని ఎవరు చెప్పారండి? ఎవరో చెప్పడం ఏంటి, వెళితేనే కదా మనకన్నీ ఉండేది. అవును సరే, ఫ్రెష్ అయ్యండి, భోజనం వడ్డిస్తాను అని రుద్ర టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. శివాని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇక కట్ చేస్తే, ఏంటే నీలో నువ్వే తెగ నవ్వుకుంటున్నావు? నవ్వకేం చేయనమ్మా, ఆ రుద్ర శివాని మధ్యన పెట్టాల్సిన చిచ్చు పెట్టాను కదా. పూజ, అసలేంటి నువ్వనేది? నీకు చెప్పినా అర్థం కాదమ్మా, నైట్ పార్టీకి వెళ్ళాను కదా. అక్కడ నేనేం చేశానంటే, అంటే అని మొత్తం జరిగిందంతా చెప్పి శివానికి ఫోన్ చేసిన విషయం, ఫోటోల విషయం అంతా చెప్పగానే అంతా విన్న గౌరీ ఆశ్చర్యంగా చూసింది. ఏంటి పూజ, నైట్ పార్టీలో రుద్రకి డ్రగ్ ఇచ్చింది అందుకేనా? అందుకే కదా, లేదంటే ఊరికనే నేనెందుకు ఇస్తాను? నాకు తెలిసి బావతో ఆ శివాని కస్సుబుస్సులాడుతూ ఉంటుంది అవునా? ఎందుకు ఆడదు, ఆడుతుంది, మనకి కావాల్సింది అదే కదా అని తల్లి కూతుర్లిద్దరూ రాక్షసానందం పొందారు. ఇక కట్ చేస్తే ఎప్పటిలానే పెందల కాడానే లేచి అన్ని పనులు పూర్తి చేసింది శివాని. తలస్నానం చేసి పట్టుచీర కట్టుకొని రెడీ అయ్యి పూజ చేసుకుంది. గౌతమ్ గారికి కాఫీ ఇద్దామని బయటికి వచ్చిన పార్వతి ఇల్లంతా ధూపంతోనూ పూజగది దీపారాధనతో ఉండటం చూసి ఎక్కడా లేని ప్రశాంతత కలిగింది ఆవిడికి. శివానిని డిస్టర్బ్ చేయకుండా కిచెన్ రూమ్కి వెళ్ళింది. పులిహోర, పరమాన్నం, బూరెలు, గారెలు ఇవన్నీ చూసి ప్రసాదాలు చేసిందని అర్థమై నవ్వుకుని అందరికీ కాఫీ పెట్టింది. శివాని పూజ అయ్యేసరికి 8 అయింది. బయటికి వచ్చి అందరికీ హారతిచ్చింది. రెడీ అయి వచ్చిన రుద్ర కూడా హారతి తీసుకుని సోఫాలో కూర్చున్నాడు. శివాని, ఏంటత్తమ్మా పూజ అయింది కదా, ముందు కాఫీ తాగు. Thank you అత్తమ్మా అని కాఫీ కప్ తీసుకుని రుద్రకేసి చూసింది. అప్పటికే కోపంగా ఉన్నాడు రుద్ర. ఏంటమ్మా నీ కోడలికి కాఫీ ఇచ్చావు, కొడుక్కి ఇవ్వవా? ఇస్తాను నాన్న, నిన్నెలా మర్చిపోతాను? అందుకే కదా కొడుకుని పక్కన పెట్టుకొని ముందు నీ కోడలికి ఇచ్చుకున్నావు కాఫీ. ఇచ్చింది నా కోడలికి కాదురా, కూతురికి. ఆ మాటకి అందరూ నవ్వుతూ ప్రేమగా చూశారు.
మీ అత్తా కోడలు ఇద్దరు ఒక్కటే, కానీ నాకు కాఫీ ఇవ్వండి, ఆఫీస్కి వెళ్ళాలి అని సోఫాలో కూర్చున్నాడు. అందరితో మాట్లాడుతూ కాఫీ తాగుతూ మధ్య మధ్యలో శివాని కేసి చూశాడు రుద్ర. గ్రీన్ కలర్ పట్టుచీర, దానిపై బంగారపు చిన్న చిన్న బొట్ల డిజైన్, వాయిలెట్ కలర్ జాకెట్కి green and gold colour work designs. ఆ చీరలో శివాని ఎంతో అందంగా ఉంది. రుద్ర తననే చూస్తున్నాడు అని అర్థమై తనలో తానే నవ్వుకుని అందరికీ టిఫిన్ సర్వ్ చేసి తను టిఫిన్ చేసి రూమ్కి వచ్చింది శివాని. శివ అంటూ లోపలికి వచ్చాడు రుద్ర. ఏంటండి? అతని థింగ్స్ అన్నీ తీస్తూ, ఏంటి స్పెషల్? పట్టు చీర కట్టారు, పూజ చేసుకున్నారు? హెయిర్ దువ్వుకుంటూ అడిగాడు. స్పెషల్ ఏమీ లేదండి, ఈ చీర మొన్న అత్తమ్మ కొన్నారు కానీ నేను వేసుకోలేదు, బాగుందా అని అడిగింది. ఈరోజు నువ్వు ఫాస్టింగ్నా అన్నాడు. అంటే ఫాస్టింగ్ ఏమీ కాదు, పూజ చేశాను కదా, ఒక పూట భోజనం చేస్తాను. ఏమైందండి అలా అడిగారు? ఏమీ లేదు, బుద్ధిగా పూజ చేసుకున్నావు కదా, ఎందుకులే ఇప్పుడు ఇలాంటి మాటలు. సరే నా ఆఫీస్ టైం అవుతుంది, వెళ్తాను. సరే అండి, జాగ్రత్త. దీనికేమీ తక్కువ లేదు, ప్లీజ్ కాస్త దేవుణ్ణే కాదు నన్ను కూడా పట్టించుకో శివ అంటూ ఆమెని దగ్గరికి తీసుకుని ఈవినింగ్ సరదాగా బయటికి వెళ్దాం, రెడీగా ఉండు సరేనా? సరే అండి అని నవ్వుతూ రుద్ర ఎదపై తలని వాల్చింది. రుద్ర ఆఫీస్కి వెళ్ళగానే శివాని పార్వతీ రూమ్కి వచ్చి, ఏంటి శివాని ఇలా వచ్చావు? మీతో కొంచెం మాట్లాడాలత్తమ్మా. ఏంటి? నన్ను ఒకసారి గౌరీ ఆంటీ ఇంటికి తీసుకుని వెళ్తారా? శివాని మాటకి పార్వతి షాక్ అయింది. శివ ఏంటి నువ్వు మాట్లాడేది? అవునత్తమ్మా, ప్లీజ్ మీరు నన్ను ఇప్పుడే పూజ దగ్గరికి తీసుకొని వెళ్ళండి. ఏదో జరిగిందని గ్రహించి పార్వతి శివానీని తీసుకుని గౌరీ ఇంటికి బయలుదేరింది. అమ్మా ఎంతసేపు? ఆకలి వేస్తుంది, తొందరగా భోజనం తీసుకొని రా అమ్మా, నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలి అంది పూజ. బయట పనేముందే నీకు? కిచెన్ రూమ్ నుండి బయటికి వస్తూ అంది. బావకి హాయ్ చెప్పి వద్దామని, నైట్ ఇద్దరు ఎలా గొడవ పడ్డారో తెలుసుకోవాలి కదా కన్ను కొడుతూ అంది. ఎలా గొడవ పడ్డారో తెలుసుకొని నువ్వేం చేస్తావే పిచ్చిమాలోకం అంటూ కూతురికి భోజనం వడ్డించింది. అప్పటికే కార్ పార్క్ చేసి గుమ్మం వరకు వచ్చారు పార్వతీ శివాని. ఏం చేస్తానమ్మా, ఇంకాస్త డోస్ ఎక్కువ పెంచి ఇద్దరిని విడదీస్తాను, అప్పుడు బావ నా సొంతమే కదా అయ్యేది. అవును నీ సొంతమవుతాడు, అప్పుడు నేను కూర్చుని ఏడవాలి, నన్ను చూసి నువ్వు మీ అమ్మ ఆనందం పొందాలి, ఇదేగా మీ ఆలోచన నవ్వుతూనే లోపలికి వచ్చింది శివాని. అత్తా కోడల్ని చూడగానే తల్లి కూతుళ్ళిద్దరూ షాక్ అయ్యారు. ఎలా ఉన్నావు పూజ? పలకరిస్తూనే తన అత్తగారికి కుర్చీ వేసింది శివాని. పార్వతి సైలెంట్గా చైర్లో కూర్చుంది. షాక్ నుంచి తేరుకుని, అత్త శివాని మీరెప్పుడొచ్చారు?
నువ్వు మా ఆయన్ని నన్ను ఎలా విడదీయాలనుకుంటున్నావో అప్పుడే వచ్చాను పూజ. తన అత్తగారి పక్కన నిలబడి రెండు చేతులు కట్టుకుని, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిన మా ఆయన బిజీగా ఉంటారు, అదేదో సాయంత్రం మా ఇంటికి వచ్చి హాయ్ ఒక్కటేంటి కాఫీ తాగుతూ తీరిగ్గా అడుగు. మేమిద్దరం కొట్టుకున్నామో లేదంటే తిట్టుకున్నామో నీకు అర్థమవుతుంది కదా. ఏం మాట్లాడుతున్నావు శివాని? అమాయకంగా చూసింది పూజ. ఆపవే నీ నాటకాలు అంటూ కోపంగా చూసింది శివాని. ఎప్పుడూ లేనిది శివాని ముఖంలో కోపం చూసిన గౌరీ పూజ ఇద్దరూ కాస్త భయపడ్డారు. ఎందుకు పైకి నవ్వుతూ నటిస్తూ మా వెనకే ఉండి గోతులు తవ్వాలని చూస్తున్నారు? మా ఆయన దగ్గర నేను పడుకోకపోతే అసలు నీకెందుకే? ఏ నువ్వు వచ్చి మమ్మల్ని కలుపుతావా? శివాని మాటలు జాగ్రత్తగా రానివ్వు. నువ్వు మాట్లాడుతుంది నా కూతురుతో. నేనెవరో తెలుసు కదా, గౌతమ్ చెల్లెల్ని. ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు వార్నింగ్ ఇచ్చింది గౌరీ. ఏ ఛీ, నువ్వు అసలు కన్న తల్లివేనా? ధీటుగా వచ్చింది శివాని మాట. ఆ మాటకి గౌరీ కళ్ళు పెద్దవి చేసింది. నీ కూతురు ఎలాంటి పనులు చేస్తుందో తెలిసి కూడా వెనకేసుకుని వస్తున్నావంటే నువ్వు అసలు ఆడదానివేనా శివాని? కోపంగా అరిచింది పూజ. ఏయ్ అరవకు, నీకంటే గట్టిగా అరవగలను. నా మొగుడి చేత మందు తాగించింది కాకుండా అందులో డ్రగ్ కూడా కలిపి ఆయనతో క్లోజ్గా ఉండాలని చూసావు. అది అసలు మంచి పనేనా? అసలు మతుండే చేశావా? శివాని మాటకి పార్వతి విస్తుపోయింది. పూజ అంత నీచానికి దిగజారుతుందని ఊహించలేకపోయింది. ఒక అబ్బాయికి పెళ్ళైందని తెలిసి కూడా తనకి దగ్గర అవ్వాలని చూస్తున్నావంటే దాన్ని ప్రేమ అనరు, వ్యామోహం అంటారు. మీ అమ్మాయికి ఎలానో బుద్ధి లేదు, కనీసం మీకైనా బుద్ధి ఉండాలి కదా. కూతురు ఇలాంటి పని చేస్తున్నందుకు నాలుగు తగిలించి బుద్ధి చెప్పాల్సింది పోయి వెనకేసుకొని వస్తున్నారంటేనే అర్థమవుతుంది మీ నక్క బుద్ధే మీ కూతురికి వచ్చిందని. ఛీ, అసలు మనుషులేనా మీరు? ఇదేనా మీ సంస్కారం? పదునుగా వస్తున్న శివాని మాటలకి తల్లి కూతుర్లిద్దరికీ నోటి మాట రాలేదు. పార్వతికైతే పూజని కొట్టాలి అన్నంత కోపం వచ్చింది.
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.